Hi friends, welcome back to our channel Hemachandra textiles అండి. Guntur Vasavi wholesale cloth market shop number three twenty nine three thirty నుంచి అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఇటు సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది, పక్క లైన్ నుంచి కూడా ఎంట్రన్స్ అయితే ఉంటుందండి. ఫోర్ షాప్స్ కలిపి మనకి Hemachandra textiles నుంచి మంచి మంచి లేటెస్ట్ సారీ కలెక్షన్ క్యాటలాగ్స్ అనుకోవచ్చు. అండ్ సేల్ చేసే వాళ్ళకి the best అంటే బెస్ట్ చాయిస్ అన్నమాట. సో చాలా మంది హోల్సేల్ కస్టమర్స్ మనకి శ్రీ Hemachandra textiles నుంచి శారీస్ అనేది తీసుకెళ్లి సేల్ చేయడం జరుగుతుంది. చక్కగా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళు, న్యూగా షాప్ ఓపెన్ చేయాలనుకునే వాళ్ళు చక్కగా కట్టలు కట్టలు తీసేసుకోవచ్చు. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చరికి హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఎంత ప్రైస్ పడుతుంది అన్ని మెన్షన్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండ్ ఎంక్వైరీ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేసే వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చు. ఇవే కాదు, మీకు కట్ శారీ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. ఆల్రెడీ కట్ శారీస్ కూడా మనం వీడియో అయితే షేర్ చేస్తున్నాం కదా. సో కావాలని అనుకుంటే కట్ శారీస్ షాప్ ని కూడా మీరు విజిట్ అయితే చేయవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి క్రిస్మస్ స్పెషల్ వైట్ శారీస్ రెడీగా అయితే ఉన్నాయి. సో వైట్ శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అందులో మీకు కట్ శారీస్, ఫుల్ శారీస్ అన్ని రకాలు కూడా అయితే షేర్ చేస్తున్నాను.
మొత్తం మీ బ్యాగ్ పెరిగిపోతుంది కదా.
Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి Hemachandra textiles నుంచి ఫుల్ శారీస్ అండ్ అలాగే కట్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వీటిలో వచ్చేసరికి వైట్ స్పెషల్ ఈ రోజు అయితే కలెక్షన్ అయితే వచ్చేసరికి ఆల్ మిక్స్డ్ వెరైటీస్ అయితే ఉంటాయి. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ప్రతి కట్టలో కూడా మీకు మిక్స్డ్ ఫ్యాబ్రిక్ తో ఉన్న శారీస్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇవి శారీస్ గా కానీ బట్ ఏంటంటే హాఫ్ శారీస్ గా కూడా యూస్ చేయొచ్చు అని చెప్పడానికి అయితే నేను పిక్స్ అయితే షేర్ ఇలా ఆల్రెడీ బొమ్మ కట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా శారీసే మనకి ఈ కట్టల్లో వచ్చిన చీరలే. బట్ ఏంటంటే హాఫ్ శారీగా డిజైన్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ క్రిస్మస్ కి వైట్ స్పెషల్ గా అయితే షేర్ చేస్తున్నాను. వీటిలోనే ఎల్లో కలర్ ఇట్లా కూడా వచ్చేసరికి పోచంపల్లి డిజైన్స్ లో కూడా అయితే వచ్చున్నాయండి. సో వైట్ స్పెషల్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్. అండ్ అలాగే కట్ శారీస్ లో కూడా మీకు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. కొంచెం హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా కట్ శారీస్ అయితే వస్తాయి. సో లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వచ్చేసరికి మీకు వైట్ లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నాను అండి. కట్టకు వచ్చేసరికి పాతిక ఉంటాయా? ముప్పై. సో ముప్పై పీసులు అయితే ఉంటాయండి మనకి కట్టకు వచ్చేసరికి. అండ్ ముప్పై కూడా ముప్పై రకాల డిజైన్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు అలాగే చేంజ్ అవుతూ ఉంటుంది. వీటిలో టసర్ రావచ్చు, లెనిన్ రావచ్చు, మనకి ఆర్గంజా స్టైల్ రావచ్చు, అన్ని రకాల కలెక్షన్ అండి. ఓన్లీ వైట్ లో. అండ్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి.
అవునండి, sari with
Okay, sari with blouse with మనకి సపరేట్ పళ్ళు పాట అయితే చేస్తున్నారు. ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఉంటున్నాయండి. హాఫ్ వైట్ లో వైట్ అనేది మాత్రం మీకు కామన్ అయితే వస్తుంది. డిజైన్స్ అన్ని చేంజ్ అవుతాయండి. ఇవి వచ్చేసరికి మీకు wholesale price thirty pieces single కట్ట తీసుకుంటే పడే ప్రైస్ టూ సిక్స్టీ రూపీస్ అండి ఒక్కొక్కటి. సో ఇది వచ్చేసరికి లెనిన్ విత్ మనకి ఇదిగోండి బూటీ సెక్షన్ అయితే ఇస్తున్నారు. అదే మాకు ఒకటే కావాలి చీర రిటైల్ గా తీసుకుంటాము అన్న తీసుకోవచ్చు. వాళ్ళకు వచ్చే ప్రైస్ వచ్చేసరికి ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది వేరియేషన్ అయితే ఇచ్చేస్తున్నారు. టూ సిక్స్టీ ఫర్ హోల్సేలర్స్ అండి and three ten for retailers అయితే వస్తుంది. ఒక కట్ట అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అని చెప్పడం కోసం మాత్రమే. అన్ని థర్టీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి. ప్యూర్ ఐటమ్ వస్తుంది అండ్ ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది.
అండ్ ఇది వచ్చి మీకు ప్యూర్ ఐటమ్ అయితే వస్తుందండి Hemachandra textiles నుంచి. అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్యూర్ వెరైటీ that దగ్గర ఉండి సెలెక్ట్ చేసుకొని తెస్తారు కాబట్టి జెన్యున్ షాప్ అండి ఇక్కడైతే వచ్చేసరికి. అండ్ చాలా చాలా మంది హోల్సేల్ కస్టమర్స్ ఉన్నారు, రిటైల్ కస్టమర్స్ కూడా అయితే ఉన్నారు. ఎప్పుడు వస్తుందో వీడియోని వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో క్రిస్మస్ స్పెషల్ గా నేను వైట్ సారీ కలెక్షన్ అయితే ప్రజెంట్ అయితే షేర్ చేస్తున్నాం Hemachandra textiles నుంచి అండి. అండ్ టూ సైడ్స్ కూడా ఓపెన్ ఉంటుందండి షాప్ అయితే వచ్చేసరికి. Guntur Vasavi wholesale cloth market లో అయితే ఉంటుంది. Shop numbers and enquiry number screen మీద అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఇందులో ఒకసారి కింద బొమ్మ కట్టున్నాం కదా, హాఫ్ శారీగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు అని. సో అలా అన్నమాట. మీకు పోచంపల్లి బోర్డర్ తో అయితే ఇచ్చేస్తున్నా. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్ కూడా తక్కువ ప్రైస్ కి అయితే వస్తుందండి. వీటిలో అన్ని ప్యూర్స్ అయితే వస్తాయి. సో ఇదంతా చూస్తున్నారు, మొత్తం మీకు జెరీ బూటీస్ అయితే వస్తున్నారు. అండ్ పార్టీ వేర్ కలెక్షన్ కింద యూస్ చేసుకోవచ్చు. దట్టు మీకు ఫ్యాబ్రిక్ అనేది మెత్తగా అయితే ఉంటుంది. పార్టీ వేర్ కి కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే అలా సెట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇలాంటి ప్లెయిన్ వాటికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. సో ప్లెయిన్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు ఏ కట్టకు ఆ కట్టేనండి. కాదు మాకు బేల్ బేల్ కావాలి అనుకుంటే అది ప్రైస్ అనేది మాత్రం వేరియేషన్ అయితే ఉంటుంది. సో వాళ్ళు మాత్రం దయచేసి కాంటాక్ట్ అయితే అవ్వండి. వావ్, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ప్లెయిన్స్ లో చిన్న బోర్డర్ అండి. అకేషనల్లీ పార్టీ వేర్ కి ఎలాగైతే బాగుంటుంది, ఆఫీస్ వేర్ కి కూడా మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఈవెన్ నాకు తెలిసిందంటే వీటిలో చాలా వరకు హాఫ్ శారీకి చాలా బాగున్నాయి. అండ్ కడితే కానీ లుక్ తెలియలేదు, అంత బాగున్నాయి డిజైన్స్ అయితే. Wholesale only two sixty rupees అండి. మొత్తం టెంపుల్ బోర్డర్ తో కానీ ఇది వచ్చేసరికి కొంచెం ఫ్యాన్సీ స్టైల్ ఉంటుంది మీకు వెరైటీ. మొత్తం థ్రెడ్ వేవింగ్ మిడిల్ పార్ట్ లో వచ్చే మొత్తం కూడాను విత్ టెంపుల్ బార్డర్ తో. సో ఒక కట్ట అయితే ఓపెన్ చేసి చూపించాను. ఇట్లాగే మీకు చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ నేను ఇంట్రడక్షన్ యాడ్ చేశాను కదా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అయితే చూద్దామండి. వచ్చేసరికి మీకు పోచంపల్లి ప్యాటర్న్ లో అయితే ఇచ్చేస్తున్నారు. కట్ సారీ కలెక్షన్ అండి. విత్ బ్లౌజ్ ఉంటుందండి.
విత్ బ్లౌజ్ అండి.
ఓకే, విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఒక సారీ అయితే జస్ట్ ఓపెన్ చేసి చూద్దాము. వీటిలో ఏంటంటే మీకు బోర్డర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక టూ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు విత్ ప్రింటెడ్ బోర్డర్ స్టైల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది కట్ అనేది. సింగిల్ కట్ అండి. రెండు ముక్కల చీరలో కూడా మనకి సింగిల్ జాయింట్ వస్తుంది, కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. మీకు ప్రాబ్లం అయితే లేదు. విత్ బ్లౌజ్ అనేది కాన్సెప్ట్ లో అయితే ఉందండి. ప్రైస్ వచ్చేసరికి అంటారా హోల్సేల్ గా తీసుకుంటే ఇవి వచ్చేసరికి మీకు నూట అరవై రూపాయలు మాత్రమేనండి. సింగిల్ సారీ అనే అవైలబిలిటీలో అయితే ఉంటుంది. సింగిల్ సారీ ప్రైస్ అయితే వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ త్రీ టెన్ రూపీస్ పడుతుంది, ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ లో. అండ్ ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, ఎల్లో కలర్ అనేది మీకు ఇది కామన్ వస్తుంది, అంటే లిటిల్ బిట్ చేంజ్ అవుతుంది.
మనకి డిజైన్ అనేది సేమ్, కలర్ అనేది first one yellow with pink shade వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి ఇది లైట్ పెసర గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి with Anand blue colour combination. And వీటిలో లిటిల్ బిట్ డిజైన్ అనేది వేరైతే ఉంటుంది. సో ఇలా కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇదే డిజైన్ లో కూడా మీకు పింక్ కూడా అవైలబిలిటీలో అయితే ఉందండి. హోల్సేలర్స్ కి నూట అరవై రూపాయలు పడుతుంది, రిటైలర్స్ కి రెండు వందల పది రూపాయలు పడుతుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి fully wanted digital sari collection అండి. ఇంతకు ముందు మనం ప్లెయిన్ లో డిజిటల్ చూసాం, బట్ ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ షిమ్మర్ లైన్స్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసరికి మీకు కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. దాని మీద మీకు షిమ్మర్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి blouse piece all over floral తో అయితే నిండిపోయింది కదా. అసలు శారీ మాత్రం ఫుల్లీ షైనింగ్ మెటీరియల్ అండి. అండ్ ఈ మెటీరియల్ మీద ఇంతవరకు డిజిటల్స్ అయితే రాలేదు. ప్లెయిన్స్ లో కాకుండా కొంచెం ఇలాగా మీరు ప్రిఫర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ అనేది అయితే వచ్చేస్తున్నాయి. ఫుల్ షైనింగ్ అండి. మెటీరియల్ పరంగా చూసుకుంటే మాత్రం ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ అయితే వస్తున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. అండ్ సింగిల్ తీసుకోవచ్చు, నాలుగు వందల పది రూపాయలు అయితే పడుతుందండి. పళ్ళు పార్ట్. అండ్ ఇందులో ఏంటంటే ఇంకొక స్పెషల్, అసలు కలర్ అనేది ఎలా ఉందంటే ఆల్ కలర్స్ రెయిన్బో కలర్స్ లా ఉంది శారీ అయితే వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్ అండి. చక్కగా పెద్ద ఫ్లోరల్ బంచెస్ లా అయితే ఇస్తున్నారు. అండ్ ఇందులో వచ్చేసరికి ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కలర్ చేంజ్ అవుతుంది, ఆటోమేటిక్ గా మీకు ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయండి. అన్ని డిజైన్స్ ఒకటైతే కాదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. వేరు వేరు డిజైన్స్ అయితే ఉన్నాయి. డిజిటల్ లో విత్ మనకి షిమ్మర్ వస్తుంది లైన్స్ మొత్తం కూడాను. బట్ మీకు సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంటుంది. ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ అండి హోల్సేలర్స్ కి. అది కూడా ఏంటంటే కట్ట కట్ట తీసుకున్న వాళ్ళకి ఆ ప్రైస్. Wow, rose bud with మనకి బటర్ఫ్లై డిజైన్. అండ్ ఓపెన్ చేసే కానీ తెలియదండి, డిజైన్స్ అయితే అంత బాగున్నాయి. బట్ ఏంటంటే అన్ని ఓపెన్ చేయలేం, హోల్సేల్ వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి మడత కూడా సరిగ్గా రాదు వీటిల్లో. సో చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్ అయితే. అండ్ ఇందులో ఇంకొక శారీ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, ఇంకొక బ్యూటిఫుల్ వన్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు బ్లౌజే సూపర్ ఉంది దీనికైతే. అండ్ శారీ మొత్తం చూసుకోవచ్చు, మీకు కాంట్రాస్టే కాదు సెల్ఫ్ డిజైన్ తో కూడా అయితే ఇచ్చేస్తున్నారు. With full shimmer shining lines తో అయితే ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ మొత్తం. అండ్ కొంచెం డిఫరెంట్ గా ఉంది మీకు ఇక్కడ. ఏ శారీకి ఆ శారీ అంత బాగుంటుంది. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అండి. Guntur Vasavi wholesale cloth market లో అయితే ఉంటుంది. పక్కా జెన్యున్ షాప్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు హై క్వాలిటీ అయితే ఇస్తారు, షూర్ గా చెప్తున్నాను. అండ్ ఇక్కడ పర్చేస్ చేసిన వాళ్ళకి అందరికీ తెలుసు ఏమేమి వస్తున్నాయా శారీస్ కానీ కట్ శారీస్ కానీ. చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారు ఈ షాప్ నుంచి. ఎస్పెషల్లీ మోస్ట్ వాంటెడ్ షాప్ అండి, విత్ జెన్యున్ క్వాలిటీతో బెస్ట్ ప్రైజెస్. మీరు మార్కెట్ మొత్తం వెతికినా ఇంత తక్కువ ప్రైస్ కి అయితే దొరికే ఛాన్స్ అయితే ఉండదు. అండ్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు క్వాలిటీ వైజ్ మాత్రం.
ఓన్లీ త్రీ సిక్స్టీ పడుతుందండి. ఎంక్వైరీ నెంబర్ కూడా ఇస్తున్నాను, కాల్ ఆర్ మెసేజ్ చేసి కనుక్కోవచ్చు. షిమ్మర్ డిజిటల్ డిజైన్స్ ఇవి, three D style. And next వచ్చేసరికి మీకు క్రషింగ్ టిష్యూ అయితే చూపిస్తున్నానండి. వీటిలో వచ్చేసరికి ఇది వరకు నేను చూపించిన మోడల్ వేరే, ఒకసారి శాంపుల్ గా చూపిస్తాను. సో ఇది వరకు చూపించింది ఇది మీకు చిన్న బోర్డర్ తో అయితే విత్ గోల్డ్ కలర్ బోర్డర్ తో చూపించాను క్రషింగ్ టిష్యూలో. That వీటిలో ఏంటంటే షేడెడ్ ప్యాటర్న్స్ అలా చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసరికి ఇలా కాకుండా అంటే కొంచెం పెద్ద బోర్డర్ కావాలి, బెంటెక్స్ బోర్డర్ స్టైల్ కానీ, సో కంప్లీట్ వేరియేషన్ తో ఇంకా గ్రాండ్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి the best choice అండి. ఇది కూడా క్రషింగ్ టిష్యూ. మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ పరంగా సేమ్ వస్తుంది, లిటిల్ క్రష్ అనేది శారీ మొత్తం ఎలివేట్ అవుతుంది. అండ్ మనకి ఫ్లోరల్ బంచెస్ అనేది అయితే వస్తాయి. ఎస్పెషల్లీ దీనికి వచ్చేసరికి బార్డర్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద బార్డర్ అండి. ఇందాక చూపించిన దానికన్నా డబల్ బార్డర్ ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ ఫుల్లీ బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. That one metre blouse అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ బంచెస్ అనేది అయితే ఎలివేట్ అవుతున్నాయి. సో చూసుకోవచ్చు శారీ అనేది ఎంత బాగుందనేది. ఆల్ ఓవర్ డిజైన్ అండి. సింగిల్ స్టెప్ వేసినా బాగుంటుంది. ఆర్ ఎల్స్ నాకు తెలిసి ఇది ఏంటంటే ఒక టూ త్రీ టైమ్స్ మీరు వేర్ చేసుకొని తర్వాత హాఫ్ శారీగా కానీ లాంగ్ ఫ్రాక్ గా కానీ కన్వర్ట్ చేసినా కానీ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే. అండ్ విత్ మనకి పల్లో పాట అండి, ట్రిపుల్ లేయర్ లో లీఫ్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నారు. అండ్ ప్రైస్ వచ్చేసరికి తక్కువ ప్రైస్ లో అయితే ఉంటుంది, ఓన్లీ టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఫర్ హోల్సేలర్స్. ఇవి వచ్చేసరికి మీకు సెట్స్ అయితే ఉంటాయి. సో సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి వచ్చేసరికి పది వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి సింగిల్ సెట్ ప్రైస్ అన్నమాట. సింగిల్ సెట్ లో సింగిల్ సింగిల్ పీసెస్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. కాదు మాకు సెట్ వద్దు ఒకటే కావాలి అంటే మాత్రం ఒక ఎయిటీ రూపీస్ వేరియేషన్ తో మీకు ఒక చీర కూడా అయితే అవైలబిలిటీలో అయితే ఉంది. మనం ఓపెన్ చేసిన దానిలో మీకు కలర్ ఆప్షన్ స్కై బ్లూ ఒకటి వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి కనకాంబరంలో కొంచెం డార్క్ షేడ్ అండి, yellow colour combination. And same sari మనకి ఆల్రెడీ బొమ్మకి వేర్ చేస్తున్నారు కదా, సో చాలా బాగుంది ఐటమ్ అయితే వచ్చేసరికి మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు లైట్ రస్ట్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ సిల్వర్ బార్డర్ తో అన్నమాట. అండ్ బ్లౌజ్ అయితే దీనిది కాదు, జస్ట్ మనం పేరప్ చేసాం అనమాట దీనికి వచ్చేసరికి. సో అవుట్ఫిట్ అనేది ఇలా ఉంటుందండి. అండ్ దీనిలోనే మీకు కలర్స్ ఇందాక నేను చూపించిన కలర్ చాయిస్ అన్నమాట. దీనిలో ఇంకొక ప్యాటర్న్ కావాలి అన్నా ఇలాగ గ్రే కలర్ కాంబినేషన్ ఉంది కదా, విత్ సిల్వర్ గ్రే అండి, ఇది మిక్స్డ్ వస్తుంది విత్ ఇది కూడా మనకి క్రషింగ్ టిష్యూ అన్నమాట. అండ్ ఇందులో వచ్చేసరికి కూడా మీకు కలర్ చాయిస్ అనేది ఇలా ఉంటుంది. టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఫర్ హోల్సేలర్స్. రిటైలర్స్ కి ఒక ఎయిటీ రూపీస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుంది. పదకొండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.